బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏసీబీ అధికారులు సోమవారం దాడులు నిర్వహించారు. జిల్లా పంచాయతీరాజ్ శాఖ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న భాస్కర్రావు ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం బాధితు నుంచి లంచం అడిగినట్లు సమాచారం. దీంతో ఏసీబీ అధికారుల దాడులు జిల్లా వ్యాప్తంగా నేడు చర్చనీయాంశంగా మారాయి. సిరిసిల్ల జిల్లాలో ఏసీబీ అధికారులు సోమవారం దాడులు నిర్వహించారు. జిల్లా పంచాయతీరాజ్ శాఖ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న భాస్కర్రావు ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం బాధితు నుంచి లంచం అడిగినట్లు సమాచారం. దీంతో ఏసీబీ అధికారుల దాడులు జిల్లా వ్యాప్తంగా నేడు చర్చనీయాంశంగా మారాయి.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను ఒక వర్క్ చేసిన, కబ్రస్థాన్ పంచాయతీరాజ్ మన ఈ వర్క్ చేసిన, ఈ ఐదు లక్షల వర్క్ చేసినందుకు ఈ ఆఫీస్లో పంచాయతీరాజ్ ఈ ఆఫీస్లో ఈ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు నన్ను లంచం లంచం అడగడం జరిగింది.
సీనియర్ అసిస్టెంటా జూనియరా? సీనియర్.
అందు గురించి నాకు లంచం ఇచ్చడం ఇష్టం లేక ప్రభుత్వం జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు అడుగుతారు అనే ఉద్దేశంతో నేను ఏసీబీని ఏసీబీని కలిసి ఆయనను పట్టియడం జరిగింది.
ఎంత అడిగింది నేను లంచం?
ఆయన నేనే నేను నేను ఒక్కనే పట్టించుడు కాదు, ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవ్వరు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టేయాలి, మనం అందరం పట్టేయాలి, అవినీతికి దడుచుకోవాలి అధికారులు. కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా భయపడద్దు. అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నాకాడ జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది.
ఎంత అడిగిండు?
లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగిండు ఆయన సీనియర్ అసిస్టెంట్.
ఉమ్,
ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు.
ఉమ్, ఉమ్.
తీసుకునేది ఆయన్నే, కానీ చెప్పేది పేరు పై అధికారుల పేర్లు చెప్పుకుంటా అని చెప్పిండు.
ఏసీబీ అధికారులు ఎప్పుడు ఆశ్రయించారు మీరు?
నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసిన కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాం ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైలే పోయింది, నీ ఫైల్ దొరకకపో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా జెడ్పీటీసీ అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరి బెదిరియడం జరిగింది. అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాల్సిన అవినీతి అధికారులకు అన్న ఉద్దేశంతో నేను ఏసీ ఏసీబీని ఆశ్రయించడం జరిగింది, పట్టియడం జరిగింది.
ఏ విలేజ్లో మీరు చేసింది ఇది వర్క్?
గంభీరావుపేట మండలం వెంకటేష్ నా పేరు.
మీ పేరు?
Start sir.
ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీరు రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు భోజనపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు.
బాధితుడైన వెంకన్న, ఈయన గ్రామము లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎంబీ మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు special court, A C B court, Karimnagar కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం రిమాండ్ నిమిత్తం కేసు పరిశోధనలో.
అంటే రిమాండ్
ఎప్పటిలాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడం, కలర్ టెస్ట్ అంతా ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చేసి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి
కాంపౌండ్ వాల్ బిల్ కోసం ఎన్ని రోజుల నుంచి?
నాలుగు నెలల క్రితం ఈయనకి వచ్చింది ఫైల్ వీరి దగ్గరికి. నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం గురించి. ఒక వారం క్రితము ఎనిమిది వేల రూపాయలు లంచం ఇస్తేనే నీ పని అవుతుందని చెప్పి, అంటే ఈ గారి ముందు పెడతాము, లేకపోతే నీ ఫైల్ అట్లే ఉంటుందని చెప్పి ఆయన అన్నాడు. రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేలు తెచ్చింది, మీ ఫైల్ పంపిస్తానని చెప్పి అన్నాడు. ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తే పట్టించాను.